Welcome to Keerthi vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి మనకు అసలు ఈ ప్రైస్కి వస్తాయని కూడా తెలియదండి. అంటే నేను ఆర్డర్ పెట్టినప్పుడు అయితే చూసాను, కాస్ట్ అయితే తక్కువ, కాకపోతే ఐటమ్ అయితే ఇలా వస్తుంది అయితే అసలు ఊహించలేదు. కాకపోతే వచ్చిన తర్వాత అయితే ఇక్కడ చూసి అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ ఇవ్వడం అంటే చాలా గ్రేట్ అసలు. ఇవేంటో కూడా చూపిస్తా, మనకి చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. ఇవి చూపించే ముందు నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా ఫాలో చేసుకోకుండా ఉంటే నా ఛానల్ ఫాలో చేసుకోండి, అండ్ అలాగే లైక్ చేయండి, అండ్ అలాగే షేర్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. చూసారు కదా, అయితే నేనైతే మీషోలో అయితే ఆర్డర్ చేశాను. ఇదిగోండి, మీషోలో అయితే ఆర్డర్ చేశాను, ఇవాళే వచ్చినాయి ఇవి. ఇవి మనకి కిచెన్లో బాగా యూజ్ అవుతాయి. నేను కిచెన్ ఐటమ్ అయితే యూజ్ చే ఆర్డర్ చేశాను. ఎందుకంటే మేము ఇల్లు అయితే మారాం కదండి, అక్కడికి పోపులు కట్టేసుకోవడానికి, సరుకులు కట్టేసుకోవడానికి కొన్ని డబ్బాలు అయితే కావాలి. ఇంట్లో డబ్బాలు ఉన్నాయి కానీ అవి ఎందుకులే అన్నట్లు ఒకటి అయితే బాగుంటాయి కదా, ట్రాన్స్పరెంట్ గా అయితే ఉంటే బాగుంటాయి, ఒక్కోటి ఒక్కో దాంట్లో ఎందుకు కనిపించవు కదా అని చెప్పేసి దే మనకి తీసుకుండి ఇలా ఉండాలి ఏ ఐటమ్ అయినా సరే, అందుకని చెప్పేసి ట్రాన్స్పరెంట్ అయితే ఆర్డర్ చేశాను. చూడండి మీరు కూడా ఈ డబ్బాలు ఎలా అనిపించినాయో. ఇవి బాగా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఈ కాస్ట్ అయితే పర్లేదు ఇవి. ఇదిగోండి డబ్బాలు అయితే ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో మొత్తం ఫుల్ సెట్లు అయితే ఉన్నాయండి. ఇలాంటి మనకి ఇరవై నాలుగు పీసులు అయితే పంపించారు. ఇవే కదండి, దీంట్లో అన్ని సైజెస్ కూడా ఇచ్చారు. ఇవి ఎలా ఉన్నాయి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి మీరు కూడా ఈ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మీషోలో అయితే ఉన్నాయి. నేను ఆర్డర్ చేసేటప్పటికి ప్రైస్ కూడా చెప్తాను లాస్ట్ లో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా బాగున్నాయి ఇవి అసలే. ఇంత తక్కువ ప్రైస్కి వస్తాయని అయితే నేను అసలు అనుకోలేదు. డబ్బాల క్వాలిటీ కూడా బాగుంది, చూసారు కదా. మనం ఏమైనా వేసుకున్నా కూడా ట్రాన్స్పరెంట్ గా ఆనుతాయి. ఇవి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక డబ్బాలో ఒకటి పెట్టి అయితే పంపించారు. ఫస్ట్ ఈ ఓపెన్ చేసే ముందు అసలు ఇటువంటి ఎన్ని వచ్చినాయో కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి బాక్స్. ఇదిగో బాక్స్ ఆరు అయితే ఇచ్చారు. ఇలాగా ఇలా ఆరు సెట్లు అయితే వచ్చినాయి. ఈ ఆరు సెట్లు కూడా ఓపెన్ చేసి నేనైతే చూపిస్తాను చూడండి ఎలా అయితే వచ్చినాయో. మనకు అసలు పీసీ సెట్టింగ్ ఎలా వచ్చిందో అన్నది చూపిస్తాను. మీకు కింద పెడితే మీకు కనిపించదు, అందుకే అట్ట పెట్టి ఫోల్డ్ చేసి అట్ట పెట్టి మీద పెడుతున్నాను. ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ ఇది ఒక బాక్స్, పెద్ద బాక్స్. మనకు దీంట్లో కేజీ అలా వేసుకోవడానికి అయితే యూజ్ అవుతాయి. నేనైతే కేజీ ఏమన్నా షుగర్ కానీ లేకపోతే పిండి ఉంటాయి కదా, మినపప్పు కందిపప్పు అటువంటివి అయితే వేయడానికి. ఇంకోటి వచ్చేసి ఇంకో సైజు చూసారు కదా, ఇది ఒక సైజు.
ఇంకోటి నెక్స్ట్ ఇది ఒక సైజు అండ్ ఇది ఒక సైజు. దీనికి మళ్ళీ స్పూన్లు కూడా ఇచ్చారండి. నాలుగు నాలుగు డబ్బాల్లోకి కూడా స్పూన్లు అయితే ఇచ్చారు. స్పూన్లు కూడా బాగానే ఉన్నాయి, స్ట్రాంగ్ గానే. మనకి కిచెన్ లోకి బాగా యూజ్ అవుతాయి ఈ డబ్బాలు. ఒక్కో దాంట్లో అన్ని ఒక్కో దాంట్లో ఒకటి వేస్తాము, ఎక్కడ ఏది ఉందన్నది తెలియదు కదా, వేసేస్తాం. కానీ తీసుకునేటప్పుడు బేగా కర్రీలో వేద్దాము అనేటప్పటికి బే దొరకవు, ఇబ్బంది అయిపోద్ది. కనిపించక సరుకు ఎక్కడ ఉందో, లేదంటే మనము ఇంట్లో లేనప్పుడు ఎవరైనా ఇంకొకరు కుకింగ్, ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు కుకింగ్ చేస్తారు కదా, అప్పుడు మళ్ళీ వాళ్ళకి కూడా ఇబ్బంది అయిపోద్ది. ఏ సరుకు ఎక్కడ ఉందని అడగాలి. అలా అడగకుండా మనకి ఇలా అయితే పెట్టుకున్నామంటే ట్రాన్స్పరెంట్ గా ఉంటాయి, ఇంట్లో కూడా నీట్ గా కూడా ఉంటది. ఇంకా వాళ్ళు కూడా చూ తెలిస్తే కదా పైన ఉంటాయి కాబట్టి ఏ ఐటమ్ ఏంటన్నది. చూసారు కదా, ఇలా అయితే ఇచ్చారు. అన్నాట్లకి కూడా ఫుల్గా అయితే ఉన్నాయి మూతలు. స్పూన్లు కూడా అన్నాట్లకి ఇచ్చారు. సైజెస్ కూడా బాగున్నాయి. చిన్న సైజ్ అయితే ఎంత క్యూట్ గా ఉందో చూడండి. ఇది ఈ సైజ్ చూసారా ఎంత క్యూట్ గా ఉందో. దీంట్లో మనం స్టార్ మసాలాలు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా అలాంటివి వేసుకోవడానికి బాగుంటాయి ఇవి చిన్నవి. ఎందుకంటే మసాలా అంటే ఎక్కువ పట్టం కదా, ఇంత బాక్స్ అయితే సరిపోద్ది మనకి, ఒక నెలల పాటు వచ్చేద్ది. ఇది వచ్చేసి ఉప్పు కానీ పసుపు, కారం. అంటే కారం అంటే మరి డైలీ యూస్కి అయితే ఈ లెక్క అయితే సరిపోద్ది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఉప్మా నూక అలా ఉంటాయి కదండి, ఉప్మా చేసుకునే నూకలు అటువంటి వేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి కొంచెం ఎక్కువ సరుకులు ఉంటాయి కదా మనకి, కందిపప్పు, మినపప్పు అవి అయితే మనం కేజీ లెక్క తీసుకుంటాం కాబట్టి అలాంటి వాటికి బాగా యూజ్ అవుతాయి. చూసారు కదా సైజెస్ ఎంత బాగున్నాయో. ఇలాగే సేమ్ సెట్టింగ్ ఆ సెట్లు అయితే వస్తాయి మొత్తం. ఈ కాస్ట్ అయితే చాలా తక్కువ అండి, అసలు ఊహించలేదు నేను ఇంత తక్కువ కాస్ట్ వస్తాయని. చూడండి మీరే ఎన్ని సెట్స్ వచ్చినాయో, ఒక్క దాంట్లో ఒకటి ఇంకా ఇంకా ఉంటానే ఉన్నాయి. ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి పెట్టి అలా అయితే నాలుగు బాక్సుల కింద అయితే పంపించారు. నేను పెట్టినప్పుడు ఆఫర్ ఉందండి, అసలు ఇలా వస్తాయి అనుకోలేదు. ఆఫర్లో ఉన్నాయి కదా డబ్బాలు ఇన్ని రావు అనుకున్నాను. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే బాగా రావు, ఏదో ఒకటి డ్యామేజ్ ఏదో ఒకటి వస్తుందేమో, ఇంత తక్కువ ప్రైస్ పెట్టారు అయితే అనుకున్నా. ఇదే బయట కొన్నామంటే మనకు మినిమమ్ ఒక ఎయిట్ హండ్రెడ్ అలా అయిపోద్ది నాకు తెలిసి, ఎందుకంటే నేను ఆల్రెడీ స్టోర్లో చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మినిమం మనం బయట తీసుకోవాలంటే నిజంగా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉండాలి.
అసలు ఎంత బాగున్నాయో ఇలా కిచెన్ లో పెడితే అసలే ఎక్సలెంట్. ఇంకా ప్రతిదీ నీట్ గా భలే ఆడుతుంది. మీరు కిచెన్ సర్దుకునేటప్పుడు కూడా మనకి చాలా బాగా అనిపిస్తుంది. అన్ని ఇలా కనిపిస్తే చాలండి, అన్నీ తీసేసి వేసేసుకోవచ్చు. ఎక్కడ ఏది ఉందో కూడా వెతుక్కోక్కర్లేదు. ప్రతి దాంట్లో స్పూన్లు అన్ని ఇచ్చారు. నేను కాస్ట్ ఫిదా అయిపోయాను అసలు, ఎంత కాస్ట్ వస్తుందని అసలు ఊహించలేదు నేను. వస్తుంది అని తెలిసి ఆర్డర్ పెట్టాను తెలియదండి, కానీ కాకపోతే ఏంటంటే ఇన్ని బాక్సులు వస్తాయని తెలియదు. అక్కడ ఇచ్చాడు ట్వంటీ ఫోర్ పీసెస్ అని. చెప్పినన్ని ఒక్కొక్కసారి మిస్టేక్ చేస్తారు కదా వాళ్ళు, చెప్పినన్ని ఏం పంపరు ఒక్కొక్కసారి. లేదంటే ఏదో ఒక డ్యామేజ్ ఏదో ఒకటి వస్తుంది అంత తక్కువ ప్రైస్కి పెడితే అనుకున్నాను. నిజంగా అలాగే అనుకున్నాను నేను, తక్కువ ప్రైస్ పెట్టారు కదా ఏదో డ్యామేజ్ ఏమో, లేదంటే అసలు చూద్దాంలే ఆర్డర్ పెట్టి చూద్దాము, ఒకవేళ బాగా రాకపోతే రిటర్న్ ఆప్షన్ అయితే ఉన్నాయి కదా, రిటర్న్ అయితే పెట్టేయచ్చు, అంతగా సెట్ కాకపోతే రిటర్న్ పెట్టేయచ్చు అని అయితే అనుకున్నాను నేను. కాకపోతే ఇవి వచ్చిన తర్వాత రిటర్న్ పెట్టాలని మైండ్ నుంచి వెళ్ళిపోయింది. అసలు ఆ రిటర్న్ పెట్టాలని కూడా నాకు అనిపించట్లేదు. చూడండి, ఇప్పటికి నాలుగు సెట్లు అయినాయి. ఇదిగో నాలుగు సెట్లు కనిపిస్తున్నాయా? నేను కింద పెడితే మీకు ఏమో కనిపించు పడిపోతాయి అని చెప్పేసి నేను ఎలా అయితే పెట్టాను. ఇవే నాలుగు సెట్లు అయితే రెడీ చేశాను. ఇంకా టూ సెట్స్ అయితే ఇంకా టూ సెట్స్ అయితే ఇలాగే ఉన్నాయి. ఇవైతే చూసారు కదా ఎంత బాగున్నాయో అసలు. ఇలా చూస్తుంటే ఎంత నచ్చేసినాయో నాకు ఇవి, చాలా బాగున్నాయి అసలు. ఈ కలర్ ప్రింటింగ్ అయితే చూసారు కదా మీరు. ఈ కలర్ ఈ కలర్ వచ్చేసి సిల్వర్ అయితే ఇచ్చాడు, పైన గ్రే కలర్. ఈ ట్రాన్స్పరెంట్ బాక్స్ వచ్చేసింది, ఇదంతా ట్రాన్స్పరెంట్. అసలు ఇది ఎలా ఉందంటే గాజు గాజు ఉంటది కదా, గాజు గాజు బాక్స్ బౌల్స్ శారీస్ అండి, అలా ఉంది గాజు గాజు లాగా. కాకపోతే ఇది గాజు గాజు కాదు, ప్లాస్టిక్ అండ్ స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. ఇంకోటి దీనిపైన సిల్వర్ అదే గ్రే కలర్ ఇలా అయితే ఇచ్చాడు, గ్రే కలర్ చాలా బాగుంది క్వాలిటీ కూడా. మీలో ఎవరికైనా కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ లో పెట్టండి, లింక్ అయితే షేర్ చేస్తాను. ఇది కాస్ట్ వచ్చేసి నాకు ఎంత పడింది అన్నదే కదా ఇప్పుడు వరకు మీరు ఆలోచన చేస్తున్నారు, తక్కువ కాస్ట్ ఉంటుంది తక్కువ కాస్ట్ ఉంటుంది ఎంత పడింది కదా అని. నిజంగానే తక్కువ కాస్ట్ అండి. ఎంతో తెలుసా ఇవన్నీ కలిపి నిజంగా ఇరవై నాలుగు పీసులు కలిపి మూడు వందల డెబ్బై ఒకటి అయితే తీసుకున్నారు నా దగ్గర. అయితే ప్రైస్ కావాలంటే దీని మీద ఉంది, ఇందాక కాబట్టి వచ్చింది, నేను ఇంకా చెప్పలేదు కూడా, దీని మీద ఉంది. మూడు వందల డెబ్బై ఒక్క రూపాయి అయితే తీసుకున్నారు. నేను అబద్ధం చెప్తున్నానేమో అనుకుంటారేమో, కాకపోతే మీకు అది కూడా చూపిస్తాను. దీని మీద స్టిక్కరింగ్ ఉంది, ఇంకా నేను తేకలేదు స్టిక్కరింగ్ ని.
ఆ స్టిక్కరింగ్ కూడా చూపిస్తాను. మూడు వందల డెబ్బై ఒక్క రూపాయలు అయితే తీసుకున్నారు. అది ఇప్పుడు ఆన్లైన్ లో అయితే సేమ్ అప్పుడైతే ఆఫర్ అయితే ఉంది, నేను చూసుకోకుండా పెట్టేశాను. అది ఇప్పుడు వచ్చిన తర్వాత చూద్దాం మళ్ళీ ప్రైజ్ అని చెప్పి చూస్తే ఐదు వందల ఎనభై ఆరు రూపాయలు ఉందండి. అంటే టూ హండ్రెడ్ అబో పెరిగిపోయింది. అప్పుడు నేను మా నా లక్ ఏంటో కానీ పెట్టుకున్నాను. అది క్వాలిటీ బాగుంది, ఐటమ్స్ బాగున్నాయి. ఇలా ఉంటే చాలండి, కిచెన్ అన్నది చాలా నీట్ గా అందంగా ఉంటది. మనకు కూడా సరుకులు కూడా అయిపోయిన వెంటనే తెచ్చుకోవడానికి కూడా వీలుగా ఉంటది. లేదంటే దీంట్లో ఏముంది, దాంట్లో ఏముంది, అసలు ఎంత ఉంది, ఎంత క్వాంటిటీలో ఉన్నాయి, అయిపోయే వరకు కూడా తెలియదు కదా. చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ లో పెట్టండి. అండ్ అలాగే నా వీడియోని ఇప్పటివరకు ఎవరైనా ఫాలో చేసుకోకుండా ఉంటే నా వీడియోని ఫాలో చేసుకోండి. అండ్ అలాగే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ లో పెట్టండి. ఇంకా నా ఛానల్లో ఇంకా మరెన్నో వీడియోస్ ఉన్నాయి. ఇప్పటివరకు నా వీడియోస్ ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ కూడా చూడండి. నా ఈ రెగ్యులర్ గా వీడియోస్ అయితే వస్తాయి. చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్స్ లో పెట్టండి. ఈ బాక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.